హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ యూట్యూబ్ ఛానల్ ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ ఇఫ్ ఫస్ట్ టైం ప్లీజ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ ఈరోజు మరో కొత్త ప్రాపర్టీ తో మీ ముందుకు వచ్చానండి ఇప్పుడు మనం చూస్తున్నది ఇండివిజువల్ ఫ్లోర్ ఫ్లాట్స్ అండి ఇవి ఫ్లోర్కి ఒకటి మాత్రమే ఉంటాయి మనకి అడె టు మూ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అండి ఇవి చాలా గా కట్టారు ఇక్కడ మనం చూస్తుంది స్టెప్స్ అండ్ లిఫ్ట్ ఏరియా అండి అండ్ ఇది ఎంట్రన్స్ అండి ఎంట్రన్స్లో కూడా మనకి కంప్లీట్గా సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది మీకు ఇప్పుడు వీడియోలో ఎట్లయితే కనిపిస్తుందో మీకు అట్లా ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ మనకి ఎంట్రన్స్ అండి లో ఇది ఎయిట్ ఫీట్ మీకు మెయిన్ డోర్ వస్తుందండి సినిమా ద్వారం లాగా పెట్టారు ఎయిట్ ఫీట్ అనేది చాలా బాగుందండి లుక్ అనేది ఇది టీక్ మెయిన్ డోర్ వస్తుంది గా మనం చూస్తుంది హాల్ అండి అలా చాలా స్పేస్ వేసుకుందండి హాల్ అనేది హాల్ సైజెస్ వచ్చేసి పద్నాలుగు పదిహేడు అడుగులు విడాల్సి వస్తుందండి సైజెస్ అనేది హాల్లో ఇప్పుడు వీడియోలో మీకు అట్టయితే కనబడుతుందో అట్లా ఇవ్వడం జరుగుతుందండి దీ ఫ్లోర్కి ఒకటండి ఇండివిజువల్ ఫ్లాట్స్ ఇవి ఫ్లోర్కి ఒకటే ఉంటాయి టూ థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వస్తుందండి రెండు వేల యాభై స్క్వేర్ ఫీట్ వస్తుంది టోటల్గా త్రిపుల్ బెడ్రూమ్ వస్తుంది విత్ డైనింగ్ హాలు ది పూజా మందిరం అండి పూజా రూమ్ వస్తుంది ఇది ఈ రూమ్ కూడా డోర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి మనకి పూజా మందిరం అండి ఇది ఈ ఇటువైపు కూడా వాళ్ళకి బాగా మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది పూజారం అండి ఇది చాలా లగ్జరీగా కట్టారండి చాలా బాగుంది మీరు ఇంకా లైవ్ చూస్తే బాగా ఫీల్ అవుతారు ఇది డైనింగ్ ఏరియా అండి ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియాలో కూడా మనకి విత్ సీలింగ్ ప్రొఫైల్స్ ఇవ్వడం జరిగింది ప్రతి రూమ్ లో కూడా బాగా డిజైన్ చేశారండి కాంబినేషన్ కూడా బాగుందండి చూసుకోవచ్చు ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా విత్ సీలింగ్ లైట్స్ వస్తుంది రెడీ టు మూ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇవి బెడ్రూమ్ అండి ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పద్నాలుగు ఇంటూ పదమూడు వస్తుందండి ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది విత్ స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి సీలింగ్ విత్ ప్రొఫైల్ లైట్స్ వస్తుంది ఇటు విండో కూడా ఇవ్వడం జరిగింది వెంటిలేషన్ బాగుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి బాత్రూమ్ కూడా బాగా బిగ్ సైజ్ ఇవ్వడం జరిగింది అండి బాగా విశాలంగా ఉంది పెద్దగా ఉంది చూసుకోవచ్చు చాలా బాగుందండి చాలా విశాలంగా ఉంది బెడ్రూమ్ అనేది ఇటు నుంచి మనకి డైనింగ్ ఏరియా అండి ఇటు సైడ్ మనకి సిట్అట్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాలో ఇది ఇటువైపు నుంచి మనకి సెట్ అవుట్ ఏరియా వస్తుంది ఇక్కడ కూడా కంప్లీట్ గా సెక్యూరిట్ గా ఇవ్వడం జరిగింది మీకు గెలిసి ఇవ్వడం జరిగింది లగ్జరీగా కట్టారండి చాలా బాగుంది మీరు లైవ్ గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ఈ బెడ్రూమ్లో కూడా చాలా బాగా డిజైన్ చేశారండి సెకండ్ బెడ్రూమ్ కూడా పద్నాలుగు పది వస్తుందండి మెజర్మెంట్స్ అనేవి విటి ఒక సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది విత్ సీలింగ్ లైట్ ప్రొఫైల్ తో వస్తాయి చూసుకోవచ్చండి డ్రెస్సింగ్ ఏరియా వస్తుందండి ఈ బెడ్రూమ్ కి విత్ ఇక్కడ మనకి మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది ప్రొఫైల్ లైట్స్ కాంబినేషన్ బాగుందండి చాలా బాగుంది ఇక్కడ ఈ డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది టూ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇది చాలా బాగుచ్చారండి చాలా ఫ్రీగా ఉంది విశాలంగా బిగ్ సైజ్లో ఉందండి చాలా లావిష్గా కట్టారండి కంప్లీట్గా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇటు మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి మూడో బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు పదమూడు పది వస్తుందండి ఈ బెడ్రూమ్ కూడా సైజెస్ ఒక వైపు విండో కూడా ఇవ్వడం జరిగింది వెంటిలేషన్ బాగుందండి బెడ్రూమ్స్కి చాలా బాగుంది ఒక సైడ్ కబోర్డ్స్ విత్ సీలింగ్ లైట్ ప్రొఫైల్ లైట్స్ వస్తుంది డిజైన్స్ అనేది బాగా డిజైన్ చేశారండి చాలా బాగుంది సింపుల్గా క్లాస్గా బాగుందండి లుక్ కూడా ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది మనకి వాష్ బేసిన్ ేజరు షవర్ పాయింట్ అన్నీ వస్తాయండి మనకి రెడీ టు మూవ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి టూ థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వస్తుంది స్క్వేర్ ఫీట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి మాట్లాడుకోవచ్చు ఇక్కడ మనం చూస్తుంది కిచెన్ అండి కిచెన్ కూడా ఇక్కడ ఎంట్రన్స్లో ఆర్చిలాగే ఇవ్వడం జరిగింది విత్ లైటింగ్తో వస్తుంది కిచెన్ కూడా చాలా బాగా ఫ్రీగా విశాలంగా ఉందండి సైజ్ కూడా మనకి బాగా పెద్ద పెట్టారు కిచెన్ కూడా వైపు మనకి ప్రొఫైలర్స్ తో మనకి ఇవ్వడం జరిగింది బాగుందండి లుకింగ్ అనేది కంప్లీట్ గా ఇక్కడ మాడ్యులర్ రిలాక్స్ రావడం జరిగింది గ్రానైట్ ప్లాట్ఫారం విత్ స్టెయిన్లెస్ సింక్ వస్తుంది ఇక్కడ చిమ్మి పాయింట్ వస్తుందండి మనకి మిర్రర్ తో ఇవ్వడం జరిగింది ఇక్కడ గ్లాస్ తో ఇవ్వడం జరిగింది కబోర్డ్స్ అనేది ఇది చూసుకోవచ్చు గా మనకి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసి ఇచ్చారండి చాలా బాగుంది ఇది కూడా స్టోరేజ్ బాగా యూస్ చేసుకోవచ్చు మనం ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి వాష్ ఏరియా కూడా బాగా ఫ్రీగా ఉందండి పెద్దగా ఇచ్చారు రెడ్డి టూ మూ త్రీ బిహెచ్కే ఇండివిజువల్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది ఫ్లోర్కి ఐదు మాత్రమే ఉంటాయి విత్ కార్ పార్కింగ్ వస్తుందండి మనకి కార్ పార్కింగ్ బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు టూ థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వస్తుంది రెండు వేల రెండు వందల సారీ రెండు వేల యాభై స్క్వేర్ ఫీట్ వస్తుందండి నార్త్ ఫేసింగ్ వస్తుంది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి ఇవి రెడీ టు మూవ్ అవ్వండి ఆల్రెడీ ఇందులో ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉందండి మిగతా సోల్డ్ అవుట్ అయిపోయినాయి మీకు వీడియోలు ఎట్లయితే కనిపించిందో ఆ విధంగా రావడం జరుగుతుందండి పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు ఏరియా వచ్చేసి గుంటూరు జేకేసి కాలేజీ రోడ్ వస్తుందండి ఒక ఫ్లాట్ మాత్రమే అవైలబుల్గా ఉంది స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు ఇవే కాకుండా మా దగ్గర ఇండివిజువల్ హౌసులు ఉన్నాయండి ప్లస్ వన్ ప్లస్ హౌస్లు గ్రూప్ హౌస్ ఉన్నాయి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాయండి అండ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయండి ఫ్లోర్కి ఒకటి ఉన్నాయి గ్రూప్ హౌస్ హౌస్ లాగా ఉన్నాయి టూ బిహెచ్కే త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇవి కాకుండా మా దగ్గర ఓపెన్ ప్లాట్స్కి ఉన్నాయండి ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా ప్లాట్స్ ఉన్నాయి అండ్ ఇళ్ళ మధ్యలో కూడా మన స్థలాలు ఉన్నాయండి రెడీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండ్ మేము మీ స్థలం ఉంటే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి బెస్ట్ క్వాలిటీ మీరు అనుకున్న ప్లాన్ ప్రకారంగా అవుట్పుట్ ఇవ్వడం జరుగుతుంది బెస్ట్గా మీ గుట్టలో చాలా ప్రాపర్టీస్ మేము కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగిందండి మీరు కనుక ఫస్ట్ టైం ఆ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కుల్లో కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా సరే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే ఇండియన్ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ని షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు